Hi viewers, ఈరోజు మోహన్ బాబు చేసినటువంటి తప్పు, అతిపెద్ద తప్పు, అది ఏంటో విష్ణు బయట పెట్టాడు. 100% ఆయనకి అగ్రీ చేస్తా. ఓ కొడుకుగా ఓ తండ్రి పడే బాధని అర్థం చేసుకున్నాడు కాబట్టి నేను చెప్తున్న మాట. ఏమన్నాడు విష్ణు? మా నాన్నగారు మమ్మల్ని అమితంగా ప్రేమించారు, అదే ఆయన చేసిన అతి పెద్ద తప్పు. మరీ ముఖ్యంగా మా మనోజ్ని, వాడిని గారాబం చేశారు, వాడికి ఏది కోరితే అది. అదే ఈరోజు చేసిన ఆయన అతి పెద్ద తప్పు. దానివల్ల ఇదిగో ఈరోజు ఇలా అయింది. బలవంతంగా ఇంట్లోకి దూసుకెళ్ళటం ఏంటి వాడు, అండ్ నాన్న వాడి మధ్య అసలు మాటలేంటి, కేసులేంటి, ఇవన్నీ ఆలోచిస్తే చాలా బాధగా ఉంది నాకు. ఏంటి దీని వెనక రీజన్ అని చూస్తే ఖచ్చితంగా ఉన్నది నాన్నకి మా మీద ఉన్న ప్రేమే. అమితంగా ప్రేమించాడు, అదే ఆయన చేసిన పెద్ద తప్పు. అలా ప్రేమించకపోయినట్టయితే ఇంత దూరం వచ్చేది కాదు, అన్నీ క్లియర్ అయిపోయాయి ఎప్పుడు అని చెప్తూ అసలు ఇష్యూ ఎక్కడ జరిగింది ఏంటి అన్నప్పుడు క్లియర్గా చెప్పాడు. మౌనికారెడ్డితో పెళ్లి జరిగింది కదా, అదైతే కాదు అన్నాడు. మరి ఇంకెక్కడ ఏంటి ఉంది, నేను చెప్పను, తర్వాత చెప్తాను, ఈవినింగ్ అయినా తర్వాత అయినా చెప్తా, బట్ నాకు తెలుసు రీజన్ అని చెప్పేసి అన్నాడు. మేబీ ఆస్తుల గురించో లేదన్నప్పుడు ఇలా స్టాఫ్ గురించో, మోహన్ బాబు యూనివర్సిటీలో ఈ ఫీజుల గురించి, సర్టిఫికేట్ల గురించి, ఆ పేరెంట్స్ పడుతున్న ఇబ్బందుల గురించి మేబీ అదైనా ఇష్యూ అయి ఉండొచ్చు. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. మోహన్ బాబు వచ్చేసి ఆయన కంటికి గాయమైంది, సైకలాజికల్గా బాగా వీక్గా ఉన్నారు. సో హాస్పిటల్ ట్రీట్మెంట్, వాళ్ళ అమ్మ ఆల్రెడీ ఆసుపత్రిలో ఉన్నారు, అమ్మ నాన్న ఇద్దరు ఆసుపత్రిలో ట్రీట్మెంట్. అండ్ పోలీసులు నోటీస్ ఇచ్చారు కదా, అటెండ్ అవుతున్నారా లేదా? నిన్న వాళ్ళు మీడియాకి ఇచ్చారు మాకు ఇవ్వాల్సిన నోటీసుల్ని, దాంతో హడావుడి చేశారు. మాకు వచ్చి ఇందాక 9:30కి వచ్చింది నోటీస్ మా చేతికి. Then 10:30కి అటెండ్ అవ్వమంటే ఎలా అటెండ్ అవుతాము, కాదు కదా, కష్టం కదా అని చెప్పేసి అన్నాడు. సో పోలీసులు అత్యుత్సాహమా, మీడియా అత్యుత్సాహం అంటే కింద కామెంట్లో మీరే తెలియచేయండి. బట్ వీళ్ళ చేతికి అయితే వచ్చి ఇందాక 9:30కి వచ్చాడు నోటీసులు, 10:30కి అటెండ్ అవ్వడం అంటే అయ్యేది కాదు అన్నాడు. తర్వాత ఫస్ట్ రికవర్ అయ్యాక మా పేరెంట్స్, then ఆ తర్వాత అందరం కూర్చొని మరలా మాట్లాడుకుంటామని చెప్పుకొచ్చాడు. ఇక మనోజ్ ఏ ఇంట్లో అయితే అతను వెళ్తానికి చూసి ఉన్నాడు, ఆ ఇల్లు యాక్చువల్గా ఉమ్మడిగా ఉన్నప్పుడు అంతా కలిసిమెలిసి ఉందాం అనుకుంది. బట్ నాన్నగారు వచ్చేసి వద్దు అన్నాడు మనోజ్ లోపలికంటే, ఇక వద్దు అన్నట్టు, ఎందుకంటే అది ఆయన సొంతం, ఇంక నాన్నగారు ఇష్టం కదా, దీనికి ఇతను ఆలోచించుకోవాలన్నట్టు చెప్పుకుంటూ మేమంతా కలిసిమెలిసి ఉండటమే చాలా ఇష్టపడతాను నేను. బట్ ఈరోజు సిచ్యువేషన్ ఆ రకంగా లేదు. కొంతమంది కలిసి ఉండటానికి ఇష్టపడతారు, కొంతమంది వచ్చేసి న్యూక్లియర్ ఫ్యామిలీ, చిన్న కుటుంబం చిన్న కుటుంబం అన్నట్టు ఇష్టపడతారు. ఏదో జరిగింది, మాట్లాడుకుంటున్నాం, అన్నీ కూడా సెట్ అవుతారు అనుకుంటున్నా. పరిస్థితి చేయి దాటింది, కనపడుతూనే ఉంది. నిన్న మీడియా మిత్రుల మీద దాడి చేయటం బాధాకరం, వాళ్ళకి క్షమాపణ చెప్తున్నా.
నాన్నగారు వచ్చేసి మీడియాకి దండం పెడుతూ దీన్ని హైలైట్ చేయదు వెళ్ళిపోండి అని చెప్పేసి ఆయన చెప్పడానికి ఆయన వస్తే దండం పెడుతూ ఆయన ముఖం మీద మైకి పెట్టి చెప్పండి అంటే ఆయన తట్టుకోలేకపోయాడు, ఆవేశం అలా చేశాడు. బట్ అది కూడా తప్పే, నేను కాదనను, క్షమాపణ నేను చెప్తున్నాను. అండ్ ఆ మీడియా మిత్రుల యొక్క వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మేము మాట్లాడటం జరిగింది. మీడియాకి నేను క్షమాపణ చెప్తాను నాన్నగారి తరఫున. అండ్ అది జరిగి ఉండకూడదు. నాన్నగారు ఎంత క్రమశిక్షణతో ఉంటారు, మీడియాని ఎలా గోలు వేస్తారు ఏంటి మీకు తెలుసు. బట్ ఆయన కంట్రోల్ తప్పాడంటే ఆ ఇన్సిడెంట్ అంత బాధాకరం అక్కడ మీరు అర్థం చేసుకుని చెప్పేసి పెద్ద కొడుకుగా నాకు చాలా బాగా నచ్చాడు. ఈరోజు విష్ణు చాలా బాగా మాట్లాడాడు, చాలా మెచ్యూరిటీగా మాట్లాడాడు. సో ఇక నుంచి మీడియా కూడా సంయమనం పాటించాలి. అండ్ అవతలటువంటి వాళ్ళైనా కానీ మీడియాతో దయచేసి గొడవలు కొట్లాటలు వద్దండి. అండ్ ఫైనల్గా ఈరోజు ఈవినింగ్గా రేపా క్లారిటీ అన్నది విష్ణునే చెప్తాను అంటున్నాడు, అసలు ఏం జరిగింది ఎక్కడ ఏంటని. బట్ అంతిమంగా తల్లిదండ్రుల యొక్క ప్రేమ అనేది చూశారు. అది ఎప్పుడైనా సరే ఎక్కువైంది అంటే దానివల్ల బిడ్డలు చెడిపోతారు తప్ప బాగుపడరు. అదైతే నాకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. బై గాడ్స్ గ్రేస్ నా తండ్రి ఆయన ఎంత ప్రేమ నా మీద చూపెట్టినా ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మంచి ఏంటి చెడు ఏంటి చెప్తూనే ఉండేవాడు. నేను క్రాస్ చెక్ చేసుకుంటూ ఉండేవాడిని. మన తల్లిదండ్రులు మన మీద చూపించే ప్రేమని వారికి శాపంగా దయచేసి మార్చకండి. నేను మనోజుని తప్పుపడతల్లా, అలా అని చెప్పి మోహన్ బాబుని తప్పుపడతలే. ఏమంటానంటే ఒక రిలేషన్ అన్నప్పుడు సేమ్ మోహన్ బాబు చెప్తాడు, వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ ఎలా ఉండాలి ఏంటమ్మా అన్నప్పుడు ఫిషర్ మ్యాన్కి అండ్ ఫిష్కి మధ్య ఉన్నట్టు ఉండొద్దు, ఆ ఫిష్కి వాటర్కి మధ్య ఉన్నట్టు ఉండాలని చెప్తాడు పెదరాయుడులో. సో ఇప్పుడు అదే ఫిషర్మ్యాన్కి ఫిష్ అంటే ఏంటి, పట్టుకుంటాడు తీసుకెళ్తాడు వండుకొని తింటాడు. అలా ఉండకూడదు కదా రిలేషన్ అంటే. నీళ్లు చేప చక్కగా హ్యాపీగా సంతోషం బతకాలి. సో విషయం క్లోజ్ చేస్తున్నా. ఇక నుంచి అయినా తల్లిదండ్రులు అన్న వాళ్ళు మీ అతి గారాబంతో పిల్లల్ని పాడు చేయకండి. పిల్లలు మీరు కూడా అమ్మ నాన్న మీరు అడిగిన ఇస్తున్నారు కదని చెప్పేసి నెగిటివ్ వేలో తేడాగా ఎట్టబెట్ట మాత్రం ఉండకండి.